నువ్వు ఆగా, నువ్వు ఆగు. రోజు నీసుకురా ఏ నుంచి వస్తుందే? మొత్తం సంసారం అంతా నీకే పెడుతుంది.
బా బా ఆగే ఓ బా బా ఆగే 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 నువ్వు ఆగు బా కొట్ట.
ఏ నువ్వు లేవురా, నువ్వు లేవురా, నువ్వు లేవు.
అరే అక్క ఓని ఆగు బావా నువ్వు ఆగు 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 నువ్వు ఆగు బావా.
ఏ లేవు, నువ్వు ఇడుగురా, నువ్వు ఇడుగు. ఆగు, ఆగు, ఆగు. అరే నువ్వు లేవురా, అయ్యా నువ్వు లేవురా, నువ్వు నువ్వు లేవురా, నువ్వు లేవు, నువ్వు లేవు.
ఏ నువ్వు ఆగు బావా, నువ్వు ఆగు బావా. ఒరకా
నీకు భయం లేకుండా అవుతుంది,
ఓ బావా నీకు ఏమైంది అసలు ఎలా?
భయం లేదా నీకు? ఏయ్ నువ్వు ఆగు, ఆగే, నువ్వు ఆగు. ఏయ్ కొట్ట, ఆగు, ఆగుతావు. నీకు భయం లేదా నీకు?
కట్టవారి ఆగుతా,
నీకు కొట్ట కొట్ట, ఆగు. ఏయ్
నువ్వు కట్టవారి ఆగుతా మరి.
కట్టవా?
ఓ బావా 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 ఆగే ఆగే ఆగు బావా.
ఏయ్ ఇవాళ వచ్చినా నీకే వెరకరా. నువ్వు జరుగు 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 జర్ర నువ్వు.
అరే కా ఇవాళ వస్తే ఆగు బా నువ్వు.
ఏయ్ నేను సంపన్న చంపుతున్నా ఇవాళ.
బా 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 ఆగే ఆగే అసలు ఏమైంది నీకు?
ఆగు నువ్వు. ఏయ్
ఆగు ఆగు నువ్వు ఆగు ఆగు బావ, జర ప్రశాంతంగా ఉండే, జర ప్రశాంతంగా ఉండు, జర ప్రశాంతంగా ఉండే బావా.
నువ్వు
అసలు ఏమైంది బావ అసలు?
అది చేసే సాక్ష్యం నీకు తెలియదు, అది చేసే సాక్ష్యం చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు అక్క నువ్వు అసలు? నువ్వని చెప్పే, నువ్వేమనలేదు అంటే ఈయన ఏం చేసినా అంటాడు. అసలు నాకు ఎట్లా తెలియదు మీ ఇద్దరు ఏం చేసిర్రు బావా? నువ్వని కరెక్ట్ చెప్పే. ఉరక బతుక అంటుండేంది ఏమన్నవే నువ్వు? అవ్వ ఏదో ఒకటి నాకు ఏం చెప్పదు నాకు ఎట్లా తెలుస్తుంది? ఓ బావా నువ్వు లేవే, నువ్వు లేవు, నడువే మాట్లాడుకుందా. అసలు ఏమైంది అక్క? నువ్వు రాయే. ఈ అవ్వ ఏ నువ్వు రా, నువ్వు రా. ఏ దాబా నువ్వు ఏడవకు, మన చిన్నపిల్లగా అన్నోలే. కూసో నువ్వు, కూసో కూసో. ఏ రాయే. ఏమైంది అసలు నాకు ఎప్పుడు? ఈ అవ్వ మొత్తం ఇట్లా పిచ్చి పిచ్చి చేస్తున్నాకు అర్థం కాదు. కూసో. ఏమైంది బా?
ఏమైందంటే ఏం చెప్పాలరా, ఊళ్ళో మొక్కలు లేకుండా చేస్తుందిరా మీ అక్క.
ఏందక్క ఇదంతా? అసలు ఏం చేసినావు నువ్వు?
నేనేం చెయ్యలేదురా.
ఏంది ఏం చేయలేదా?
ఓ బా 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 ఓ బా ఆగే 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 ఆగు, గివ్వే వద్దంట.
నువ్వు
ఏమైంది చెప్పు, చెప్పందే రే.
ఏం చెప్పాలరా, ఓ పని చెప్తే చేత కాదు, ఎప్పటికి తిండి తిండి అంటది, మళ్ళీ నీసు కూర కావాలంటది. దీని బూకల వల్ల ఊళ్ళో ఇజ్జత్ పోతుందిరా.
అసలు ఏం జరిగిందో చెప్పి మొదటి నుంచి, అసలు నాకేం అర్థమైంది లేదు.
ఏం జరిగిందా?
అబ్బా మస్తు ఆకలి కాబట్టి తిందామంటేనేమో ఆ బెండకాయ కూర పాడైంది, నాకేమో అది తినబుద్ధి పాడు కాదు, ముక్కలేంది ముద్ద దిగుతలేదు. ఇప్పుడు ఎట్లా? అవు గివట్ల బ్యాగ్ ఎక్కడిది? అరే రాత్రి రాంగ పట్టుకొచ్చిండు కదా. నేను ఎట్లాగో బాయికాడికి పోయిండు, రానికి ఇంకో గంట పడుతుంది. ఆ లోపు దీన్ని నమ్మిండనుకో ఇన్ని పైసలు వస్తాయి, ఆ పైసలతో చికెన్ తెచ్చుకోవచ్చు, కమ్మగా వండుకొని తినచ్చు. ఎవరికి అమ్మాలి? మొన్న లచ్చక్క అడిగింది, ఆమెకు అమ్మత్త రాకముందుకే.
అక్క, ఓ అక్క ఉన్నావా?
ఏంద్రా ఇంట్లోనే ఉన్నా.
అవు కానీ మొన్న వడ్ల బ్యాగు మిగిలితే తీసుకుంటాను కదా, ఉంది మరి తీసుకుంటావా?
తీసుకుంటారా?
ఇక వాటక్క తీసుకో. కొంచెం పని పాడైంది.
మొన్న అడిగితే లేదంటే కదరా, ఎడికెళ్ళి తెచ్చినావురా?
ఏం చెప్పాలక్క, నా తాగుబోతు మొగానికి ఒకటి చెప్తే ఒకటి చేస్తాడు. ఒకటి చాలయ్యా ఒకటి తీసుకురా అంటే రెండు పట్టుకొని వచ్చిండు తాగిన మైకంలా.
నీ మొగడు ఆడు కదరా తాగబోతంటున్నావు.
ఏం చెప్పాలక్క, ఈ మధ్య బాగా తాగుడుకు మోపోయిండు. పని లేదు పాట లేదు, ఇంట్లోకి ఒక రూపాయి ఇచ్చింది లేదు, ఏం లేదు, ఏం పని చేస్తలేడు, తాగుకుంటా అంటాడు. ఏం చెప్పాలి చెప్పా ముండకొడుకు గురించి.
ఏ ఇప్పుడు గట్టిని చేస్తుర్రా, గట్ట తయారయ్యరు. సరే తీరా మరి జర ఎవరికి ఇస్తా పైసలు అయితే.
అయ్యో జరాయవర్క ఇప్పుడే కావాలి కదక్క, ఎందుకంటే నా తాగుబోతాడు నిన్న తాగి ఎవరో గుద్దిండట, వాళ్ళ ఇంటి మీదకి వచ్చి కూసురు పైసలు ఇవ్వమని 5,000 అడుగుతుర్రు. అందులో ఇన్ని ఉన్నాయి కానీ ఇంకో 1000 రూపాయలు తక్కువ పడ్డాయి, ఇవి అమ్ముతానని అత్తయ్య అన్ని ఇచ్చిపోతున్నా.
నా దగ్గర అయితే 500 ఉన్నాయి రా, ఇస్తా మరి. నా కొడుకు వచ్చినాక ఆయన ఇస్తాడు.
సరే అక్క, 500 అయితే 500 ఇయ్యి, తదిమ పైసలు జరానికి ఇంటికి వచ్చి ఇచ్చిపో నువ్వే ఇక.
సరేరా మరి, జర ఎవరికి ఆయన ఇస్తారా?
సరే అక్క, మర్చిపోకిగా. అవు కానీ ఈ 500 పెట్టి అర్ధ కిలంత మటన్ తెచ్చుకోవన్నా, కిలంత చికెన్ తెచ్చుకోవన్నా? చికెనే నయ్యము. కిలో చికెన్ తెచ్చుకుంటే ఇంట్లో ఇంకిన్ని పైసలు మిగులుతాయి, ఇంకో 2-3 రోజులు తెచ్చుకోవచ్చు. ఇలా కిలో చికెన్ తిన్నట్టు ఉంటుంది, మళ్ళీ రోజులకు పైసలు మిగిలినట్టు ఉంటుంది. చికెనే తెచ్చుకుంటా.
వడ్ల బ్యాగ్ పెట్టుంటే ఇంట్లో గిన్నె పెట్టింది అది. ఉన్నావా ఇట్రా? నిన్నే వడ్ల బ్యాగ్ ఈడ పెట్టింటి లేదు, ఇంట్లో గిన్నె పెట్టినావా? తీసుకురా పో నానేయాలి.
వడ్ల బ్యాగా? వడ్ల బ్యాగ్ గీడెక్కడిది అసలు? నువ్వు ఎప్పుడు తెచ్చినావు?
ఏం మాట్లాడుతున్నావే? రాత్రి తెచ్చి ఆడ పెట్టినా తేలేదంటవేందే?
ఏ నువ్వు దేనే తేలే అసలు.
ఏ తెచ్చిందే?
ఆగు మరి తెస్తే ఏది నాకెదగాన వాళ్ళే.
ఓ మెంటల్ నా, రాత్రి తీసుకొచ్చిన గిన్నె పెట్టినా, ఇంట్లో గిన్నె పెట్టినా చూడుపో, లేట్ అవుతుంది నానేయాలి.
ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? నువ్వు తీసుకురాలేవు, నాకు ఎరకలేదా?
నేను రాత్రి తీసుకొచ్చి గిన్నె కదా నేను పెట్టినా.
నువ్వు రాత్రి ఎప్పుడు వచ్చినావు అసలు తెలుసా నీకు? 11 అయింది నువ్వు వచ్చేసరికి.
చీకటి అయినాకనే వచ్చిన. ఓట్ల బ్యాగ్ ఆడ పెట్టినా బుక్కెడు తినిపన్నా తీసుకొచ్చినే
తాగింది ఇంకా దిగలేదా? నువ్వు రాత్రి ఫుల్గా తాగొచ్చినావు, తాగి ఏడబెట్టి మర్చిపోయినావు ఎవరికెరక? నువ్వు వడ్ల సంచి తేలే ఏం తేలే.
తేలేదా?
నేను వడ్ల బ్యాగ్ తీసుకున్నా, వస్తేప్పుడు వైన్స్లోకి పోయినా, అందులో మా మామ కొడుకు కలిసిండు, ఇద్దరం కలిసి తాగినాం. ఆడనే మర్చిపోయినా ఏంది.
అగ్గది సంగతి. ఈ మధ్య బాగా తాగుడు మోపైనవు, తీసుకొచ్చి ఆన్నే పెట్టేసినట్టు నువ్వు మర్చిపోయినావు. ఇప్పుడు మీకెళ్ళని అంటున్నావు నువ్వు.
అయ్యో ఊకేనన్నా తాగితే కానీ వడ్ల బ్యాగ్ ఆడు ఉందో ఎవడన్నా పట్టుకపోయిండో.
పట్టుకోకపోతే ఇంకా ఆన్నే పెడతారు, నువ్వు వచ్చి తీసుకుపోతావని. నువ్వు ఏ మనిషి మోపైనావు ఏమో, నీ తాగుడు మునిగిపోను.
నీ అవ్వ ఏదో తాగిన మైకంలో మర్చిపోయినా, తిట్టకే ఇక నీకంటే ఎక్కువ నేనే బాధపడుతున్నా మర్చిపోయిందని.
ఎందుకేమనద్దు? అదే ఏదైనా తప్పు చేస్తా నన్ను వాడకట్టంతా ఉరికిచ్చి కొడతావు కదా, ఇప్పుడు నిన్నైతే నేను ఏమనద్దా?
నీ అవ్వ ఊకోయే, అయినా నాకు ఏదో మూల తెచ్చినట్టే గుర్తుంది.
ఏ నోర్మయ్, మళ్ళా మాట్లాడేవు. బాగా తాగినావు, ఆడనే మర్చిపోయి వచ్చినావు, మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు తెచ్చినా నాకు గుర్తుకొస్తుందని మాట్లాడుతున్నావు. రెండు ముద్ర పామాలు అటోటి ఇటోటి.
సరే తీయ, పోయిన దానికి ఏం చేస్తాం, మళ్ళీ తెస్తావా ఇక.
ఏంది మళ్ళీ తెస్తావా? పైసలు ఏమన్నా చెట్లకు కత్తనాయా? ఉరుకులాడుతున్నాయా బాయిని దగ్గర? మళ్ళీ తీసుకురా తాగు, ఆ వైన్స్లో మర్చిపోయి రాయిగా. గిట్ల అయితే బాగానే ముంగట పడతాం, బాగానే పొడవు అవుతాం మనం. ఇక రూపాయికి రూపాయి ఆసరా, గిట్ల పోగొడతాం అన్నీగా.
సరే తీయే, తాగిన మైకంలో మర్చిపోయినా, ఊకే ఇజ్జత్ తీయకు.
ఎందుకు ఇజ్జత్ తీయద్దు? ఓసారి గిట్ల తిడితేనే ఇంకోసారి భయం వస్తుంది నీకు. కొంచెమన్నా భయం లేదు. ఎంత దానికి?
1000 రూపాయలు.
వామ్మో వామ్మో, 1000 రూపాయల? 1000 రూపాయలు ఎంత కష్టం చేస్తే అత్తే ఎవరికైనా నీకు?
నీ అవ్వ అయ్యిందేదో అయింది తీయే, నా ఇజ్జత్ పుచ్చుకోకుకే.
ఇజ్జత్ పుచ్చుకున్నాడు కాదు, మళ్ళీసారి తాగేదన్నా మర్చిపోయేసినామనుకో మూతి వాళ్ళు రాలగొడతాం.
నేను కావాలని మర్చిపోయినానే, మూతి పని రాలగొడతాంటున్నావు.
అననా మరి? నువ్వు చేసే పనులు చక్కగా ఉన్నాయి, అన్ని నల్లికుట్ల పనులు చేసుకుంటా ఇంకా మీదికెళ్ళని అంటాడు. నీ
ఇక అడ్రస్ వెళ్ళ వడ్ల పైసలు పైసలు తీసుకోమంటే అటు ఇటు చూస్తావేంరా? ఏటు
ఓనే కొట్ల పైసలా? ఎక్కడొడ్లు ఎక్కడ పైసలు?
ఎక్కడి అంటావేమయ్యా? ఒక బ్యాగు తెమ్మంటే రెండు బ్యాగులు తెచ్చినవాట కదా, ఒక బ్యాగు నాకు అమ్మింది.
నేను తెచ్చిందే ఒక బ్యాగు, ఈమెకి ఎట్లా అమ్మినవే వడ్ల బ్యాగు?
ఏందయ్యా గామని తిడుతున్నావు? ఓ తాగుతున్నావాట బాగా, పని లేదట పాట లేదట, బాగా తిరుగుతున్నావాట, బాగా తాగుతున్నావాట, ఇంకా మళ్ళా గామె తిడుతున్నావేమయ్యా?
ఏంది ఆమెకేమని చెప్పినవే? ఆమె ఏమంటుంది? నేను ఏం పని చేస్తలేనా, రోజు తాగొచ్చి పంటున్నాను. ఆ వదిలే, నేను వడ్ల బ్యాగ్ ఒకటే కొనుక్కొచ్చిన, ఆ బ్యాగ్ నీకు అమ్మింది, అసలు ఏమైంది చెప్పు.
ఏమన్నా నేను వడ్ల బావి మిగిలి తీరా అని నేను అన్నా, అంటే ఇయ్యాల తీసుకొచ్చి మిగిలింది అక్క అని నాకు తెచ్చి అమ్మిందయ్యా.
అవునే, ఈ భూమి ములముల పెడుతుందా? ఎట్లా నమ్మినవే వడ్ల బ్యాగు? మళ్ళా తాగి మర్చిపోయినా నన్ను అంటున్నావేందే?
ఏందవా ఆయన బదనాం చేస్తున్నావు? గా వడ్ల బాగా అమ్ముకుంటారా?
దున్నపోతు మీద ఆనబడ్డాడు సప్పుడే కట్టినే ఉంటావేందే, మాట్లాడవు. వడ్ల బ్యాగ్ ఎందుకు అమ్మినవే? కట్టాడు బాయ్.
చెప్తా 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 కొట్టకు.
చెప్పు మరి చెప్పు.
నాకు ఆ బెండకాయ కూరతోని తినబుద్ధి కాలే. వాటిలో బ్యాగ్ అమ్మితే పైసలు వస్తాయి కదా, ఆ పైసలతోని కిలంత చికెన్ తెచ్చుకొని తిందామని అమ్మినా.
అవ్వ, చికెన్ కోసం ఇతర పట్లు అమ్ముతావే?
వసిని పాపం పాడగా, నీకేమైనా శరమున్నాదావా? ఈ చికెన్ కోసానికి ఇతర పట్లు అంతావా?
చూసినావా దీని వ్యవహారం గిట్లుంది. ఇతర పట్లు తీసుకొచ్చి ఈడ పెట్టినా నీకు అమ్మింది, మళ్ళీ తాగొచ్చి మర్చిపోయినావని నన్నే అంటుంది. తీసుకురా పది ఇతర పట్లు రేపా.
తీసుకోసతి అయ్యా. నీ ఉండాలవా, బాగానే పొడిగెళ్తారు ఇక.
నీ అవ్వ, నీకు భయం ఉందా? అదే కట్టేటి భయ. ఇతర పట్లు అమ్ముకుంటావా నువ్వు? భయం ఉందా ఏమన్నా? భయం ఉన్నదే? నేను తాగొచ్చి తాగొచ్చి ఆడబెట్టి వచ్చినాను, వయసులో మర్చిపోయినాను. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఏందక్క నువ్వు గింత బూకర్నా నువ్వు? ఈ అవక ఓట్ల బాగా అంత రాయక కౌసు కొరకు.
వద్దే వద్దే అని తిట్టి చెప్పినా ఇంలే, కొట్టి చెప్పినా ఇంలే, ఇంకెట్లా చెప్పాలి నేను నీ బూకర గగ్గిదాలుగా?
బావా నువ్వు ఏడవకే, ఏదో మాకు తెలివి తక్కువ బూకర లేచి అమ్ముకుంది ఓట్ల బ్యాగు. ఏ గాయందని రోజు కొడుతున్నావా?
గట్ల అడుగురా తమ్మి, తెలియక ఏదో ఒక్కటి గట్ల చేసినందుకు రోజు కొడతాడు.
ఏందే ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు? ఒక్కటి చేసిన ఒకటి.
బా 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 ఆగే ఆగే ఎవరికా?
ఏయ్ అరే ఇది ఒక్కటి కాదు, ఇంకెన్నో చేసిందిరా.
ఏమైంది? ఇంకా చేసిందా?
మస్తు అబద్ధాలు ఆడుతుంది ఇప్పుడు.
చెప్పు, అదేందో కూడా చెప్పు. అక్క నీకేమైనా బుద్ధి ఉందా? ఏ చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
సంసారం కట్టాంరా. చెప్పుదామంటే నీ ఇజ్జత పోతుందిరా. అక్క అసలు పని చేసింది మీ అక్క.
ఈ అవ్వ చెప్పే నువ్వైతే చెప్పు, నాకంటే వాళ్ళు చెప్తావు చెప్పు.
ఏం చేసిందంటే,
ఓ అక్క ఉన్నావా?
ఏంద్రా?
జర కూరుంటే ఎత్తవేమో అని వచ్చిన.
అయ్యో ఇప్పుడే చికెన్ తెచ్చిరు, పొయ్యి మీద వేసిండ్రా, ఉడుకుతుంది. జర అయ్యే వరకు రాడా వేస్తా.
సరే అక్క. ఆమె జర అయినాక రమ్మన్నది. జర అయినాక పోతే ఎట్లాగా కూర అయ్యేది. ఏం చేయాలి మనం, ముక్కలేంది ముద్ద దిగది. ఐడియా. అక్క అక్క ఉన్నావా?
ఏంద్రా ఏమైందిరా?
నడులే మస్తు గొడవ అవుతుంది, అడ మీ కొడుకుని ఎవరో కొడుతుర్రు.
తర్వాత పెట్టరా.
సరే సరే పో.
ఏంది అది? ఆ కూరకుండి మనది కూడా కాదు, ఎవరింట్లోకి వెళ్ళి ఎత్తుకొస్తున్నావే?
అబ్బా నువ్వు కొట్టా అంటే చెప్తా.
కొట్టకని చెప్పు.
ఇంకా లచ్చొక్కళ్ళు చికెన్ కూర వండుకున్నారు, వేయమంటే ఎత్తుదో లేదో అని ఆమె లేనిది చూసి కుండనే ఎత్తుకొచ్చినిగా, కుండనే ఎత్తుకొచ్చినిగా.
నీకేమన్నా సిగ్గు? నాదే మంది ఇళ్ళకి వెళ్ళి కూర ఎత్తుకొస్తావే? భయం ఉందా నీకు? భయం ఉందా? నడు నడు, వాళ్ళు నడు నడు.
అక్క మరి గంత బూకర్నా ఏ ఇంకా పక్కింటలో వండుకుంటే ఎత్తుకొస్తావా? ఛీ.
అరే నీకు ఇంటుంటే నాకు ఇంత చిరాకు వస్తే నేను దగ్గరుండి అనుభవిస్తున్నారా, నాకెంత చిరాకు రావాలరా?
అవును బావా, నీ తప్పేం లేదు బావా, మొత్తం మాకదే తప్పు.
అరే ఇది నాకు అవసరం లేదు, అందుకే నిన్ను పిలిపించిన, మీ ఇంటికి తీసుకోపో.
బావా ఇక నువ్వు జర నా ముఖం చూసి పెట్టే, ఇక నువ్వు గంత పని చేయకు.
అరే ఈ చేసే చాష్టలకు మీ అయ్యని పిలిపించి మా ఊళ్ళో పెద్ద పంచాయతీ పెట్టి దీని ఇజ్జత్ తీయాలని చూసిండ్రా. అట్లయితే నా ఇజ్జత్ కూడా పోతుంది అనుకున్నారా?
సరే కానీ బావా, ఇంటికాడ అంటే అసలు పనులు చేసింది కాబట్టి కొట్టినావు, నీ బావి కాడికి ఎందుకు వచ్చినా కొడుతున్నావే?
మరి ఏం చేయాలరా? ఇంటికాడుంటే ఇది గిట్నే చేస్తుందని బావికాడికి తోలుకొచ్చి మట్లే పని చేస్తున్నాం రా. దూపు అవుతుందని పోయింది, మడ్డలకి ఉనిగా మాకలు వచ్చినాయి. ఓ మాకని పట్టుకొచ్చి రూమ్లో కట్టేసిందిరా. ఆ మాకనోడు చూసిండు, చూసి నన్ను పొట్టు పొట్టు తెచ్చి ఇజ్జత్ తీసిండ్రా. నన్ను 10 మందికి పిలిపిస్తా అంటే కాళ్ళ ఏళ్ళ పడితే ఇసిపెట్టిపోయిండ్రా. గిట్టెందుకు చేసినవని మీ అక్కని అడిగితే కోసుకుందామంటుంది, కొట్టకపోతే మరి ఏం చేయాలరా?
ఏం మనిషి అక్క నువ్వు, ఇంకా మేక పిల్లని ఎత్తుకోవచ్చుడు ఏంది, ఇంకా రూమ్లో కట్టేసుడు ఏంది, దాన్ని కోసుకుందాం అనుడు ఏంది, అసలు గిట్ల తయారైనవేంది నువ్వు?
అరే అందుకే దీన్ని తోలుకపోరా, దీంతో ఉంటే నాకు పానగండమేరా. ఇది చేసే తీట పనులకు నన్ను ఎవడో కొట్టి చంపుతాడ్రా.
బావా మా అక్క గిసంటి పనులు చేస్తుందని మా అయ్యకి తెలిసిందనుకో, మా అయ్య గుండా చేస్తాడే. జర నువ్వు ఏమనకే తొలుకోమని ఈయనే ఉంటుంది. మా అక్కకి నేను చెప్పుకుంటానే ఇంకోసారి ఇటువంటి పనులు చేయదే, జర క్షమించే మా అక్కను.
ఎన్నిసార్లు క్షమించాలరా, ఎంతగానమని ఓపిక పట్టాలరా. అరే దీన్ని చేసుకున్నప్పటి నుంచి నాకు కడుపు నిండా తిండి లేదు, కంటి నిండా నిద్ర లేదురా.
బావా బావా నేను వచ్చినా కానీ నేను మా అక్కకి చెప్పుకుంటాను, మా అక్క ఇక్కడ నుంచి అయినా మారుతుంది, నేను చెప్పుకుంటాను మా అక్క ఇంకోసారి అసలు పనులు చేయదే.
అవసరం లేదురా. అరే నువ్వు తోలుకపో, నాకేం అవసరం లేదు.
బా బాబా అట్లా అనకు బావా, నీకు దానం పెడతా బావా, నేను కాలు ముక్తా బావా, అట్లా అనకు బావా ప్లీజే.
లేకపోతే నేనే మీ ఇంటికాడ తోలొస్తా, దానితో సంసారం చేస్తున్న నాతో కాదురా.
అయ్యా బావ జరిగినే నీ కాలు ముక్తనే, మాకు ఇంకోసారి అట్లా ఏది నేను చూసుకుంటగా.
అరే అయిన దానికి నువ్వు వచ్చి మా ఇంటికాడ ఒక వారం రోజులు ఉండు, అది బూకర పని చేసిందా తోలుకంపో, లేకపోతే ఉండని. అట్లయితే సై.
బావా వారం రోజులు అంటే నా వల్ల కాదే, నేను ఉండనే జరా, మా అక్క మారుతుంది తీ బావా.
అయిన దానికి తోలుకపోరా, నీకు లేని కడుపు నొప్పి నాకెందుకురా? మరి నువ్వు ఉంటేనే కదరా తెలిసేది, లేకపోతే తోలుకొని పో.
సరే తీ బావా, ఆయన దానికి మా ఉంటుంది వారం రోజులు.
ఇప్పుడు నువ్వు ఉన్నావనుకో, మీ అక్క చేసే చేష్టలు నీకు కూడా తెలిసిపోతాయి, అప్పుడు నువ్వే తోలుకపోతా అంటావు.
అక్క ఏం కూర వండినవే?
టమాటో తొక్కు నూరినరా, వేసుకురా అన్న.
టమాటో తక్కువ తింటరే, ఓ చికెన్ మటన్ తెస్తే ఏమావే?
చికెనా? అరే మీ బావకు నేనే పెద్ద కౌసాని అని తెలుసు, నువ్వు నాకన్నా పెద్ద కౌసను అని తెలితే పాపం ఏమైపోతాడురా. అవు కానీ ఉన్నట్టు నువ్వు ఎందుకు వచ్చినవురా ఇడికి?
ఎందుకు వచ్చినా అంటే ఏం చెప్పాలక్క, పక్కింటి వాళ్ళు కూడా చూసినా కమ్మినా ఆయన కలుసుకుని తిన్నా, వాళ్ళు వచ్చి ఇంటికాడ పెద్ద రోజులు పెట్టిరు, కథం ఆ ఇంటికి వెళ్ళగొట్టిండు.
గాయంతానికి ఎలా కొట్టిండారా?
ఒక్కటంటే ఏదో అనుకోవచ్చక్క, రోజు కూడా చేసిన ఆయన ఆయనకు తిక్కలేసి నిలగొట్టిండు. అయినా నాలుకంతా సప్పు సప్పుకుందక్క, ఒక కిలో చికెన్ తెప్పి రాదు.
అరే నేను అడిగి తెప్పిస్తాను, అక్కడ పైసలు లేకపోయా. మీ బావని అడుగు రాదురా, మీ బావ తెప్పిస్తాడు కదా నీకోసం.
అక్క నువ్వే కౌసుదాం అని బావ మనసులో ఉంది, నేను అడిగిన అనుకో ఇక నన్ను కూడా కౌసగడా అనుకుంటాడే.
అబ్బా ఇంటికి చుట్టాలు వచ్చిర్రి, పొయ్యి మీద చికెన్ వేస్తే సగములో గ్యాస్ అయిపోయాయి. ఇప్పుడు ఓళ్ళు అడిగినా ఓలిస్తారో ఏమో, ఇజ్జత్ పోయే కాలమాయే. అక్క నింపించిన గ్యాస్ బుడ్డ ఉందా?
ఉంది.
ఉంటే ఇర్రే అక్క, పైసలు ఏమంటే పైసలు ఇస్తా, తర్వాత నింపించుకురామంటే నింపించుకొస్తా.
ఏ గ్యాస్ మాకెందుకు కానీ పైసలు వెయ్యి. అరే తమ్మి అక్కడ గ్యాస్ ఉంది ఏపు. తమ్మి ఆ బుడ్డి తీసుకుపోయి ఖాళీ బుడ్డి తీసుకురా, అట్నే పైసలు కూడా ఇయ్యి.
ఎంతక్క?
900.
తీసుకొచ్చి ఇచ్చిపోతా మళ్ళీ.
అక్క 2 కిలోలంత చికెన్ తెచ్చుకుందాము, 1 కిలో ఫ్రై చేసుకుందాము, 1 కిలో మంచిగా కూర వండుకుని తిందాం అక్క. బాగా అయితే తెలియద్దు.
సరేరా.
అక్క మన దగ్గర గ్యాస్ లేదు కానీ ఎట్లా ఉంటుంది?
ఏ గీ ఇంటి వెనుకలు ఇంటికాడ అండకత్త తీరా.
అద్దక్క సెట్టు. మా బావ మా అక్క కౌసుదాన్ని పొట్టు పొట్టు కొట్టిండు. కానీ మా బావ తెలియని విషయం ఏంటంటే మా అక్క కంటే పెద్ద కౌసు కానీ నేను. మా బావకు తెలిస్తే ఏమైపోతాడో ఏమో. మా అక్క కూర పొయ్యి మీద చేస్తాను అటే పోయింది. ఏందాక అటే పోయి నువ్వు కూర పొయ్యి మీద చేసినావా?
వేసినారా, ఇంకో 15 నిమిషాలు అయితే ఉడుకుతుంది. అవుగాని మీ బావ వచ్చిండా?
ఇంకా రాలేదక్క. అక్క ఒకవేళ మనం తింటుంటే సడన్గా బావ వస్తే?
ఏ ఆయన ఇప్పుడు మధ్యాహ్నం తిననీకి వస్తాడా? ఈ తిండి తిని మళ్ళీ రాత్రికి వస్తాడరా. ఆయన వచ్చేలోపు మనం తిని ఎక్కడ గిన్నెలు అక్కడ కడిగి పెడితే అయిపోయా.
సరే తీ అక్క. అక్క నువ్వు ఇంట్లో పోయి నిమ్మకాయలు పోయిపోయి చికెన్లకు మంచిగా ఉంటాయి. నువ్వు మళ్ళీ కోసినాక ఎదురుగా పెట్టు, బావ వచ్చిన అనుకో ఆయనతో చూస్తాడు. ఓ టిఫిన్ లేచి మూత పెట్టు.
సరే తీరా.
ఓ అక్క అక్క నిమ్మకాయలు కోసిన ఆపి ఆపి ఆ గ్యాస్ కింద పెట్టు, బాగా వస్తుండే. దాయ్ దాయ్ అక్క గ్యాస్ కింద పెట్టు.
ఏంద్రా దిష్టి బొమ్మలు వాడరు?
ఏం లేదు కానీ అన్నం వేసుకురా అన్న.
ఏంది ఎన్నడలేని ఇంత ప్రేమ కుదిరిందో? అన్నమేమొద్దు నెత్తిన వస్తుంది కానీ ఇంత డిగేషన్ పెట్టుకురా పో.
డికాషనా? అయినా ఇప్పుడు డికాషన్ ఎందుకు, అన్నం తినక.
కొద్దిగా వేడిగా తాగితే అది వేరే ఉంటుంది, పెట్టుకో.
ఏంది డికాషన్ పెట్టమంటే ఒకరు మొక్క మొక్కలు చూసుకుంటారు? ఏమైందిరా నీకు? ఏమైంది?
ఏం లేదు కానీ డిక్కషన్ పెడదామంటే గ్యాస్ అయిపోయింది.
నిన్నగాక మొన్ననే కానీ గ్యాస్ నింపించుకొచ్చింది, ఈ 2 రోజులలో ఎట్లా అయిపోయింది?
నాకేమెరక, పొద్దుగాల అన్నం వండంగానే అయిపోయింది.
గట్టి ఎట్లా అయిపోతుంది రో? అవురా, మీ అక్కకి ఏమైనా చేసిందా?
మా అక్కేం చేసిందే? మా అక్కేం చేయలే, నువ్వే నింపించుకొచ్చినప్పుడు నీకు లీక్ అయినప్పుడు ఇచ్చినట్టు, అందుకని తొందరగా ఓడిచిపోయింది.
అయ్యో షట్, 950 రూపాయలు మునిగినాయి గారా.
ఏ బాధపడకు బావా, అప్పుడప్పుడు ఇట్లా అవుతుంటుంది, ఏం చేస్తాం. ఇక్కడ తినిపో నువ్వు అయితే.
ఏమైంది తలకాయ కిందకి వేసుకుని పోతున్నావు? ఏం రంది పడుతున్నావు?
ఏం చెప్పాలరా, 950 రూపాయలు మునిగినరా.
ఏమైంది?
అరే మొన్న గ్యాస్ నింపించుకొచ్చిండ్రా, ఇయ్యాలనే అయిపోయిందిరా. 3 రోజులకే గ్యాస్ అయిపోతుందిరా. అరే నాకు లీక్ అయిన గ్యాస్ ఇచ్చినట్టుర్రా.
ఓర్ని నీకు తెలియదా? ఇంతమందికి మా ఇంటికి చుట్టాలు వచ్చి కూర వండుతుంటే ఆయన గ్యాస్ అయిపోయింది. మీ ఇంటికి వచ్చి అడిగితే ఆయన మీ వాళ్ళు అమ్మీరు నాకు. నీకు చెప్పలేదు వాళ్ళు?
ఏంద్రా గ్యాస్ బూటి అమ్మిరా నీకు?
అవునే అమీరు, మీ ఇంటి బుట్టి నేను తీసుకున్నా, మా ఖాళీ బుట్టి తీసుకొచ్చి మీ ఇంట్లో వేసిన.
అమ్మా, నా పెన్లామే మోసకారంటే నా బామ్మారిది కూడా నన్ను మోసం చేసిండ్రా. నడువురా.
ఏ అక్క, 15 నిమిషాలు అన్నావు, 20 నిమిషాలు అవుతుంది, ఇంక ఉడకలేదా కూర? పోతే పో.
గ్యాస్ ఏమైందిరా? మీ బతుకులు పాడుగాను. మీ అక్కనే దొంగ అనుకుంటే అంతకంటే ఎక్కువ దొంగ ఉన్నవేరా నువ్వు? అవునరా, నేను గ్యాసు అయిపోయింది నింపించుకొచ్చిన, లీక్ అయింది తెచ్చిన, వీనికి అమ్ముకొని నా మీద బదనం పెడతారా? ఎందుకు పెట్టిరు అట్లా? సపడే ఏమైంది? గ్యాస్ వీనికి ఎందుకు అమ్మిరు అసలు?
మొత్తం అక్కనే చేసింది బావా. గ్యాస్ అమ్ముకున్న పైసలతో మంచిగా చికెన్ తెచ్చుకుందాం, ఫ్రై చేసుకుందాం లేని ఆశలు కల్పించింది. ఇక నేను కూడా కకృతితో సరే అన్న.
బాడుకో నోర్మయ్, నువ్వు నా మీద ఎందుకు అబద్ధం ఆడుతున్నావురా? కాదే వీడియో తెచ్చుకుందాం అన్నాడు, మంచిగా ఫ్రై చేసుకుందాం అక్క, బావత్తనే మేనేజ్ చేస్తుంది అన్నాడు. మళ్ళీ ఇప్పుడు నా మీద నెడతాడు.